Mancherial ZP Congress floor leader Muthe Sattaiah Congress పార్టీని వీడి మంత్రి కేటీఆర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. బీఆర్ఎస్ పార్టీలో చేరిన ముత్తె సత్తయ్యతో మా ప్రతినిధి Srinivas face to face.
Congress party ZP floor leader Luxettipet ZPTC నిన్న కేటీఆర్ సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. అసలు బీఆర్ఎస్ పార్టీలో చేరడానికి కారణాలేంటి, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, Congress party ZP floor leader ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీలో చేరారు, అసలు చేరడానికి కారణాలేంటి?
కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చెప్పిన మాటలు బీసీలకు ఎంపీ కాన్స్టిట్యున్సీకి 2 టికెట్లు ఇస్తాం, ప్రతి బీసీకి 2 టికెట్లు ఇస్తాం బీసీలకు అని చెప్పి ఒక్కొక్క టికెట్ నేను పెద్దపల్లికి వచ్చేసరికి ఒకటే టికెట్ ఇచ్చిండ్రు. చెప్పడానికి చేయడానికి వేరే ఉన్నాయి. ఒకప్పటి కాంగ్రెస్ ఎట్లుందో మేము చూడలేదు, కానీ ఇప్పటి కాంగ్రెస్కు ఇక్కడ ఉన్న వాళ్ళంతా మరి ఏఐసిసి తప్ప పిసిసి తప్ప ఇక్కడ ఉన్న నాయకులు అందరూ కలిసి తప్పుదారి పట్టించు కాంగ్రెస్ పార్టీకి పుట్టగతులు లేకుండా చేస్తాండ్రు. వీళ్ళు అక్కడ ఏంటిది అంటే కాంగ్రెస్ అంటే ఇది మా సొంత స్వరాజ్యం అన్నట్టే, ఇది మా సొంతదే అన్నట్టు, మా కుటుంబందే ఈ కాంగ్రెస్ పార్టీ అన్నట్టు నడిపిస్తాండ్రు. మరి వాళ్ళే అబద్ధపు మాటలు చెప్తాన్రా, వీళ్ళే అబద్ధపు మాటలు చెప్పిస్తాన్రా? ఇక్కడ స్థాయిలో ఇక్కడ పిసిసి డిసిసి వీళ్ళు ఏమన్నా అబద్ధ స్థాయి మాట్లాడిస్తాన్రా? ఒక అధిష్టానం ఉదయపూర్ సభల ప్రతి ఎంపీ కాన్స్టిట్యున్సీకి 2 బీసీలకు టికెట్లు ఇస్తామని చెప్పి కనీసం ఇవాళ పెద్దపల్లికి వచ్చేసరికి ఒకటే బీసీ టికెట్ ఇచ్చిండ్రు తప్ప కానీ మరి ఇది ఇప్పుడు ఇంకా ఏం కానలేదు. ఇప్పటికే స్టార్టింగ్లోనే మాట తప్పడానికి ఇంకా ముందు ముందు ఎట్లుంటుందో ఈ చెప్పే ఈ గ్యారంటీలను ఇచ్చేటి అన్ని గ్యారంటీలు నిజమా అబద్ధం అని నమ్మలేని పరిస్థితులు ఉన్నది. దానికోసం ఈ కాంగ్రెస్ పార్టీ మాటలకు నమ్మేటట్లేరు. అక్కడ అందులో ఉన్నది బ్యాక్వర్డ్ కులాలకు కానీ చిన్న స్థాయిలకు ఎవరికి బీసీలకు కానీ ఎవరికి వాల్యూ లేదు. ఒక పెద్ద పెద్దోళ్ళు ఒక బట్టలకు వాల్యూ ఇచ్చి ఆ ఏఐసీసీలో కానీ పీసీసీలో కానీ అక్కడ ఉండే వాల్యూ అంతే కనిపిస్తాను తప్ప కానీ మళ్ళీ ఇక్కడికి జిల్లాకు వచ్చే వరకు జిల్లా వాళ్ళ ఇంట్లోనే ఒక్కళ్ళ ఇంట్లోనే ఉంటుంది రాజకీయం అంటే. డీసీసీ కానీ పీసీసీ ఏఐసీసీ మెంబర్ కానీ ఎలక్షన్ కమిటీ మెంబర్ కానీ ఇలా ఎమ్మెల్యే అభ్యర్థి కానీ వాళ్ళు చెప్పిందే అధిష్టానం వరకు. మరి వాళ్ళకు మంచా చెడా మరి బ్యాక్వర్డ్ కింద వాళ్ళని కలుపుకొని పోదాం అనే ఏ విధానం లేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఆర్డర్ వేసిందంటే ఆర్డర్ వేసిందే కాంగ్రెస్ పార్టీ, లేదు అంటే పార్టీలు ఉంటే ఉండు లేకపోతే వెళ్ళిపో, మేము నడిపించిందే పార్టీ, మేము నడిపించిందే అంటే ఇంతకుముందు గతంలో ఒక మాజీ ఎమ్మెల్యే ఒక జడ్పీ చైర్మన్ వాళ్ళు ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీలో ఒక ప్రియాంక గాంధీ లేవల్ల కండు వేసుకున్న వాళ్ళని కూడా పార్టీలో మేము మా ఆర్డర్ లేకుండా నువ్వు వచ్చినావు కాబట్టి నువ్వు ఇక్కడ ఉండొద్దు అని వాళ్ళని నిలగొడితే మళ్ళీ ఏడ్చుకుంటూ పోయి మళ్ళీ వాళ్ళు మళ్ళీ వచ్చిర్రట. మేము మనసు చంపుకొని పనిచేసే అంత మేము కష్టపడ్డోళ్ళం కాబట్టి మేము మనసు చంపుకొని పనిచేసే అంత విధానం మా దగ్గర లేదు. మేము ఎక్కడున్నా షరతుగానే బతుకుతాం. కాంగ్రెస్ పార్టీకి అవి మంచి భావాలు ఉన్నాయా లేవా మాకు అది మాకు తెలియదు. పై స్థాయి ఎట్లా పాటిస్తుందో మాకు తెలియదు. కానీ కింది స్థాయిలో విధానంతో మేము పార్టీని వీడి ఇప్పుడు కొత్తగా పెట్టిన మేనిఫెస్టో, కొత్తగా పెట్టిన టీఆర్ఎస్ విధానాలను నచ్చి మేము కాంగ్రెస్ పార్టీలో, బీఆర్ఎస్ పార్టీలో మేము జాయిన్ అయినాం కాంగ్రెస్ పార్టీ నుంచి. దీని విధానాలు ఇప్పుడు రాబోయే రోజులలో పెట్టిన విధానాలతోటి మేము బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయినాం. అందులో కాంగ్రెస్ పార్టీలో న్యాయం జరగదు, బీఆర్ఎస్ తోటే న్యాయం జరుగుతుంది. మధ్యతరగతి సామాన్యులకు కానీ ఎస్సీ ఎస్టీ బీసీలకు న్యాయం జరుగుతుందని మేము బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయినాం.
మంత్రి కేటీఆర్ ఆధ్వర్యంలో మీరు జాయిన్ చేయడం జరిగింది. కేటీఆర్ మీకు ఎలాంటి హామీలు ఇచ్చారు?
కేటీఆర్ గారు మీకు సామాన్యులకు నేను 99 100% మీకు నేను న్యాయం చేస్తానని మాట తీసుకొని ఆయన ద్వారా మాట తీసుకొని నేను బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయినాం. ఎస్సీ ఎస్టీల బ్యాక్వర్డ్ కులాలన్నిటికీ నేను నా మాట ప్రకారం నన్ను నమ్ము, నేను ఆట తీసుకొని ఆయన పార్టీలో జాయిన్ అయ్యాను బీఆర్ఎస్లో.
అంటే గత కొంతకాలంగా మాజీ ఎమ్మెల్సీ ప్రేమ్ సాగర్ రావుకు ముత్తె సత్తయ్యకు గ్యాప్ వచ్చిన విషయం తెలిసిందే. కానీ అందరూ ఎప్పుడో వెళ్తారు టీఆర్ఎస్గా అని చెప్పి అనుకున్నారు. కానీ గ్యాప్ రావడానికి కారణాలు ఏంటి?
ఆయనకు నాకు గ్యాప్ రావడానికి కారణాలు ఏంటి అంటే, ఆయనకు నాకు గ్యాప్ రావడానికి ఆయన చెప్పిందే పీసీసీ దగ్గర కానీ ఏఐసీసీ దగ్గర కానీ ఏ మెంబర్నైనా ఆయన మాట్లాడవనోళ్ళతోటే మాట్లాడాలన్నట్టు. ఆయన మాట్లాడకుండా మాట్లాడితే పార్టీ ఆయన సొంత పట్టా కాబట్టి ఆయన పార్టీ నుంచి బహిష్కరిస్తారట. బహిష్కరించడానికి నువ్వే నన్ను బహిష్కరించడానికి అంటే గంతే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఈ జిల్లా నేను శాసించిందే రాజ్యం, నేను రావాలన్నోడే రావాలి, నేను ఉండాలన్నోడే ఉండాలని, నేను మాట్లాడిందే మాట్లాడాలని ఆయన విధానం కూడా కొంత నాకు నచ్చకనే నేను కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వెళ్ళాను.
కానీ ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నారు మాజీ ఎమ్మెల్సీ ప్రేమ్ సాగర్ రావు గారు. వార్ వన్ సైడ్ అన్నట్టుగా ఈ నియోజకవర్గం ఉంది కాంగ్రెస్ వైపు అన్నట్టు ఎట్లా వస్తారు దీన్ని?
మీరు ఇంతకుముందు ప్రతి ఎలక్షన్లలో ప్రతి ఎలక్షన్కు మీరు మీడియా వాళ్ళు వేయండి, మీటింగ్ పెట్టిండ్రు, 1,00,000 నుంచి 70 వస్తుంది, 70 నుంచి 30 వస్తుంది, 30 నుంచి 10 వస్తుంది. ఎన్నిసార్లు గెలిచిండ్రు? ఎన్నిసార్లు గెలిచినప్పుడు మనం గెలిచినాం, మేము విజయం సాధిస్తూనే ఉన్నాము అని అన్నప్పుడు ఆ మాట చెప్పాలి తప్ప కానీ వన్ సైడ్ అయిందా అదైందా అని చెప్పుకుంటూ కాదు. ఒక్కసారి గెలిచినప్పుడన్నా మనం చెప్పుకోవాలి. కానీ గెలిచి రాక ఆ భగవంతుడే ఉన్నాడు, మనల్ని నడిపించేది మంచి మార్గంలో నడిపిస్తారా ప్రజలు నడిపిస్తారా అని అనుకోవాలి తప్ప కానీ నేను విజయం సాధిస్తానా సాధిస్తానా అని మనం చెప్పుకుంటూ వచ్చినాం. ఇదివరకు మేము ఈ విజయం ఎప్పుడు సాధించిండ్రో మరి ఈ అన్నోళ్ళు ఎప్పుడు సాధించిండ్రో అది తెలియాలి.
అంటే ఇక ఉన్న బీఆర్ఎస్ అభ్యర్థి ఎమ్మెల్యే దివాకర్ రావుపై కమిషన్లు తీసుకుంటాడని కొన్ని ఆరోపణలు చేసింది గతంలో కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు ఎట్లా చూస్తారు?
ఆయన కమిషన్లు తీసుకున్నాడా తీసుకోలేదా అనే ఆరోపణలు అది భగవంతుడెరుగు. పబ్లిక్ అయితే ఆయనకే ఓటెత్తాండ్రు చెప్పుడు అంటాండ్రు. మరి అంటాండ్రు అంటే మనం ప్రతిపక్షంగా విమర్శించుకోవడానికి కొన్ని అంతరాత్మకు రెండు ఉన్నాయి అన్నట్టు. మరి అట్లా అన్నప్పుడు మరి పబ్లిక్ మరి ఈ అన్న పబ్లిక్ అంతా మళ్ళీ ఆయనకే ఓటేసి గెలిపించిన 4 సార్లు ఎమ్మెల్యే చేసిండ్రు, 4 సార్లు ఎమ్మెల్యే చేసిండ్రు. ఇది 4 సార్లు ప్రతిసారి మళ్ళీ అంటనే ఉన్నారు, ఓటెత్తనే ఉన్నారు. ఎందుకు ఎత్తాండ్రు అంటే భయం వేరు భక్తి వేరు. భయానికి పెట్టే నమస్తే భక్తికి పెట్టే నమస్తే రెండు ఉంటాయి చూడు. అగో దీనికి దానికి అంత డిఫరెన్స్ ఉన్నది. అట్లా
అంటే దివాకర్ రావు దగ్గర భయం ఉందా, భక్తి ఉందా?
భక్తి ఉన్నది.
పొద్దుగాల వచ్చి నమస్తే పెడతారు కొంతమందికి, అయ్యా అని రెండు చేతులు దండం పెడతారు, కొంతమందికి ఒక రెండు చేతులు ఒకటే చేత పెడతారు. ఒక చేత పెట్టినా కానీ అంతరాత్మ నుంచి పెట్టేది వేరు, భయానికి పెట్టేది వేరు ఉంటుంది. అట్లా ఉంటాయి.
అంటే భయానికి ఎవరికి పెట్టే అవకాశాలు?
ఎవరికి పెట్టే అవకాశం ఉంటే ఓటు ఎవరికి ఎత్తారో వాళ్ళకి భక్తికి పెడతారు, ఓటు వేయని వాళ్ళకి భయానికి పెడతారు, ఓటు వేయని వాళ్ళకే భయానికి పెడతారు, ఓటు వేసేటోళ్ళకి భక్తికి పెడతారు. ఎవరికి అనేది కాదు, ఇక ఏ లీడర్కైనా అట్లే పెడతారు అంతే. పొద్దుగాల వచ్చి నా ఇంటికి 1,00,000 మంది వస్తారు, నా ఇంటికి 10 మంది వస్తారు అని కాదు. 10 మంది భయానికి కలిసేటోళ్ళు ఉంటారు, అందులో పోయి నమస్తే పెట్టేటోళ్ళు, అందులో పొద్దుగాల చచ్చిపోయేటోళ్ళు అంతా ఓట్లు ఎత్తారా మనకు? మేము లీడర్లో ఉంటాం, మేము సర్పంచ్గానే నేను కొద్దిగా అటకారం అయితే ఏం చేస్తారు? ఈయనకే మొదలు నమస్తే పెడదామని నాకే మొదలు నమస్తే పెట్టిపోతారు. ఏమో ఆయన పాపం మంచోడు ధర్మరాజు అనుకుంటారు, కొద్దిగా లేట్గా పెట్టినా కూడా మన్నించుకుంటాడని చెప్పి భరించుకుంటాడని చెప్పి లేట్గా పెట్టినా కానీ ఏమనుకోవడని చెప్పి లేట్గా పెట్టిపోతారు.
అంటే లక్షపేట జడ్పీటీసీగా ఉన్నారు, లక్షపేట మండల ప్రజలు ఎట్లా చూస్తారు ఇప్పుడు కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్కి?
అట్లా కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ పోవడానికి నేను ఇయ్యలేదు, అధికారం కోసమో దేనికోసమో పోతలేను. అధికారం అనుభవించి 10 సంవత్సరాలు ప్రతిపక్షంలో పోషించిన పాత్ర అన్నది అందరికీ తెలుసు పబ్లిక్. నేనేదో స్వార్థం కోసమో నా స్వార్థం కోసం పోయి నేను ఇవాళ అధికారం అయిపోయినాక కొంతమంది అధికారం గడిచిపోగానే మళ్ళీ ఇంకో బీఆర్ఎస్ తోటి అనుభవించి పోయిన వాళ్ళు ఉన్నారు చూడు, వాళ్ళు అధికారం కోసం పోయినట్టు. నేను అధికారం కోసం పోతలేను, నా విధానం కోసం పోతాను. నా విధానానికి ఇలా నేను అనుభవించింది కాదు. 10 సంవత్సరాలు ప్రతిపక్ష పాత్ర పోషించినవాడిని. ఇది నాకేమో వచ్చేదంటే నాకు 22 ఏళ్ళు ప్రతిపక్షంలో బతుకుతానా, 28 ఏళ్ళ రాజకీయంలో నేను దేనికోసం ఆశించిపోయినోడిని కాదు. ప్రతిపక్షం ఇలా అందులో పోయి రాజభోగాలు అనుభవించాలని పోయినాను కాదు. మనుషుల విధానం, పార్టీ విధానాలు కొన్ని నచ్చక నేను వెళ్ళిపోతాను.
అంటే లక్షపేట మండలం అంటేనే కాంగ్రెస్కు కంచుకోట లాంటిదని చెప్తారు. ఇప్పుడు ఈ కంచుకోటను మీరు బీటలు వారిస్తున్నారా?
ఈ కంచుకోటను బీటలు వారిస్తుండ్రా అంటే కాంగ్రెస్కు అభిమానులు ఉన్నా కానీ నా కోసం అన్నా సత్తన్న మార్పు కోసం అన్నా మారుతారు. ఎందుకు మారుతారు అంటే సత్తన్న మార్పు కోసం అంటే అందరు మారకపోవచ్చు. అందరు మారాలంటే అందులో ఉంటారు కదా, నాకు ఉండే శత్రువులు నాకు కూడా ఉంటారు, నాకు శత్రువులు ఉంటారని కాదు. తన విధానం, తన మనసు ఎందుకు నొచ్చింది, ఏ విధానంగా నొచ్చింది, ఆయనను మనిషి అయితే మంచోడే, మంచోడు ఇట్లా కావడానికి కారణం ఏంది, ఆ విధానం ఆయన విధానం తప్పు నిర్ణయం తీసుకోడు, తన విధానంలో మేము నడతామని నా నమ్మకస్తులు ఉంటారు, బాగా మంది ఉంటారు కాబట్టి నా నమ్మకస్తులన్నా మారుస్తారు.
మొత్తానికి కాంగ్రెస్ పార్టీలో విభేదాలతోటే నేను బీఆర్ఎస్ పార్టీలో చేరానని, బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న అభివృద్ధిలో పాలు పంచుకోవడానికే నేను బీఆర్ఎస్ పార్టీలో చేరాను. కేటీఆర్ గారు కూడా ఖచ్చితంగా ప్రభుత్వం రాబోయే రోజుల్లో ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సంక్షేమాన్ని కోరే విధంగా ఉంది కాబట్టి బీఆర్ఎస్లో చేరుతున్నాను. లక్షపేట మండల ప్రజలు మొత్తం ఖచ్చితంగా బీఆర్ఎస్ వైపే చూస్తారని, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఎమ్మెల్యే దివాకర్ రావుని గెలిపించే దిశగా నేను పనిచేస్తానని చెప్పి జెడ్పీటీసీ సత్తయ్య తెలిపారు. కెమెరామెన్ తిరుపతితో శ్రీనివాస్, ANEWS, Luxettipet నుండి.